అందరికీ నమస్కారం. నేను మీ Maranatha Teacher. ఒకవేళ ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. Maranatha Teacher అనే ఛానల్ నాది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనము సమ్మర్ యాక్టివిటీస్లో భాగంగా రీడింగ్ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. మరి మొదటగా మన మాతృభాష తెలుగుని నేర్చుకోవాలని మరి నా యొక్క ఆశ. ఎందుకంటే మాతృభాషలో మనం పట్టు సాధిస్తే మిగిలిన ఆంగ్లం కానీ ఇంకేదైనా ఇతర భాషలో ఏదైనా మనం సులువుగా నేర్చుకోవచ్చు. కాబట్టి మొదటి వీడియోలో మనం వర్ణమాల నేర్చుకున్నాం. నిన్నటి వీడియోలో మనము చిన్న చిన్న పదాలన్నీ కూడా నేర్చుకున్నాం. అదేవిధంగా ఈనాడు మన వీడియోలో పొడుపు కథలు, నిన్న మొన్న చిన్న కథలు నేర్చుకున్నాం. అలాగే ఈరోజు మరి రోజు కథలు కాకుండా మార్చాలని ఈరోజు పొడుపు కథలు మీ కొరకు తెచ్చాను. చిల్డ్రన్ అందరు రెడీ కదా? చక్కగా వినండి. రంగురంగుల చీర కట్టి రంగానికి నే పోతే అక్కడున్న కుర్రవాళ్ళందరూ కుళ్ళి కుళ్ళి ఏడ్చారు. ఇది పొడుపు కథ. పొడుపు కథకి ఒక జవాబు ఉంటుంది కదా, అది ఈ బొమ్మలో ఉంది. చెప్పగలరా మీరు? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి దీని జవాబు ఏదో. ఉల్లిపాయ, ఉల్లిపాయ. తర్వాత నీటిలో ఉంటాను, కన్ను మూయకనే నిద్రిస్తాను, ఎవరిని నేనెవరిని? చూడండి, కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇదేంటి జవాబు? చేప. తర్వాత మూడోది, అమ్మ అంటే కలుస్తాయి, అయ్యా అంటే కలవవు. ఇదేంటి చూడండి, చూసారా? జవాబు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. పెదవులు, పెదవులు జవాబు. తర్వాత గుహలో తెల్లరాళ్ళు వయసు మళ్ళితే చాలు కింద పడిపోతాయి, మళ్ళీ రావు. గుహలో తెల్లరాళ్ళు ఏంటో చూసారా పిల్లలు? పళ్ళు. ఇవన్నీ నవ్వుతాం కదా, అది ఆ పళ్ళు అన్నమాట. తర్వాత పొడుపు కథ చూడండి, జాగ్రత్త వినండి. తల్లి గరగర, తండ్రి పీచు పీచు, బిడ్డలు రత్న మాణిక్యాలు, మనుమలు బొమ్మరాళ్ళు. ఇది దీని జవాబు. చూడండి, ఇదేంటో చెప్పగలరా? పనసపండు, పనసపండు అన్నమాట. తర్వాత తెల్లని మడిలో నల్లని విత్తులు, చేతితో దున్నుతాం, నోటితో చల్లుతాం. ఇది దీని జవాబు సీతాఫలం. సీతాఫలం పండు తింటాం కదా మనం.
తర్వాత చూడండి, ముక్కు మీద కెక్కు, రెండు చెవులు నొక్కు, టక్కు నిక్కుల సొక్కు, జారిందంటే పుటుక్కు. జవాబు మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, ఇది కళ్ళజోడు. ఆ రాజు కూతురు అధిక సంపన్నురాలు, తొడ మీద కూర్చొని తోడ పలికాను. ఇది పుస్తకం అన్నమాట. దీని జవాబు పుస్తకం. కడుపులో పిల్లలు, కంఠంలో నిప్పులు, అరుపేమో ఉరుము, ఎరుపు అంటే భయము. ఇదేంటంటే ఎరుపు అంటే భయం అంటే రెడ్ సిగ్నల్ చూస్తే ఆగిపోద్ది కదా, నడవదు ట్రైను. కాబట్టి రైలు, దీని జవాబు రైలు, ట్రైన్. తర్వాత పొడుపుగా చూద్దాం. ఎంతెంత ఆకు, ఇంపైన ఆకు, రాజులు మెచ్చిన రత్నాల ఆకు. దీని జవాబు తెలుసు కదా మీకు, తమలపాకు. అమ్మ అమ్ములమ్మ, కూతురు కులుకులమ్మ, కొడుకు అగ్గిరాముడు. ఇది పండుమిర్చి. పండుమిర్చి ఎర్రగా ఉంటుంది కదా. కాటుక రంగు, కమలం హంగు, విప్పిన పొంగు, ముడిచిన కొంగు. ఇది మీకు అందరికీ తెలుసు, గొడుగు. రంగులుంటాయి కానీ చిలుకను కాను, రెక్కలుంటాయి కానీ పక్షిని కాను, నేనెవరిని? సీతాకోక చిలుక తెలుసు కదా, చూసారు కదా మీరు అందరు రంగురంగుల సీతాకోక చిలుకని. పొలంలో తిరుగుతాను, ధాన్యమంతా తింటాను, బోనులో చిక్కుతాను, ఎవరిని నేనెవరిని? ఎవరు? ఇంకెవరు పొలంలో తిరిగి ధాన్యం తినేది? ఎలుక. పళ్ళెంలో పక్షి, ముక్కుకు ముత్యం, తోకతో నీరు త్రాగుతుంది. ఇదిగో దీపం. వెయ్యని సున్నం, పొయ్యని నీరు, తీయగా నుండు. తెలుసు కదా ఇది మీకు అందరికీ, కొబ్బరికాయ, టెంకాయ అన్నమాట. ఆ ఘాటి ఎద్దు ఈ ఘాటికి రాదు, ఈ ఘాటి ఎద్దు ఆ ఘాటికి పోదు. అంటే చెప్పులు, చెప్పులు జత. తోకలేని పిట్ట 90 ఆమడల దూరం పోతుంది. పోస్ట్ కార్డ్, పోస్ట్ కార్డ్ దీని జవాబు. ఇంతంత బండి, ఇనుప కట్ల బండి, తొక్కితే నా బండి 90 ఆమడలు పోతుంది. ఇదేంటి? సైకిల్. అందరికీ ఉంది కదా సైకిల్, పొల్యూషన్ లేకుండా ఉంటుంది, సైకిలే వాడండి. గూటిలో ఉంటాం, గువ్వలం కాము, మా చుట్టూ కాపలా రాజులం కాము, న్యాయం ధర్మం మాకు తెలుసు, న్యాయాధిపతులం కాము. కళ్ళు, రెండు కళ్ళు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఇలాగ చిన్న చిన్న పదాలు చదవడం నేర్చుకోండి, సెంటెన్సెస్ వాక్యాలు చదవడం చక్కగా నేర్చుకోండి. తెలుగు చదవడం అందరికీ రావాలి. Thank you very much.